హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో గ్రామ సచివాలయానికి సంబంధించి 3500 అనిమల్ హస్బెండరీ పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయి. అదే కాకుండా ఆంధ్రప్రదేశ్ సంబంధించి గ్రామ సచివాలయానికి సంబంధించి అలాగే ఉద్యోగ సమాచారం రావడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సచివాలయం అసిస్టెంట్కి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఆంధ్రప్రదేశ్లోనే ఉద్యోగం చేయాల్సి అయితే ఉంటుంది. దానికి సంబంధించిన అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. ఇది కాకుండా 1050 పోస్టులకు సంబంధించి ఒక జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను, అప్లై అయితే చేసుకోండి. సో గ్రామ సచివాలయానికి సంబంధించి సిబ్బంది సర్దుబాటు అయితే చేయనున్నారు. గ్రామ వార్డు సచివాలయ ప్రక్షాళన అయితే చేయనున్నారు. సో దానికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసుకుంటే నలుగురు ఐదుగురికే ఇక్కడ పరిమితం చేసే ఛాన్స్ ఒక్కో సచివాలయంలో, మిగతా వారిని ఇతర శాఖల్లో సర్దేందుకు యత్నాలు. తొలుత ఇరిగేషన్ ఏఈలుగా 660 మంది ఇంజనీరింగ్ అసిస్టెంట్లు. సో ఎవరైతే గ్రామ సచివాలయాల్లో పనిచేస్తున్నారో ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు వాళ్ళకైతే సూపర్ ఛాన్స్ అనుకోవచ్చు, చాలా మంచి అవకాశం అనుకోవచ్చు. 660 పోస్టులకు సంబంధించి ఏఈగా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లుగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో వాళ్ళనైతే ఇక్కడ ప్రమోషన్ ఇచ్చి పంపించనున్నారు. సో దానికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ కూడా రావడం జరిగింది. నేను అది కావాలంటే కూడా మీకు చూపిస్తాను. పంచాయతీరాజ్లో ఇలాగే సర్దుబాటు, గ్రామీణ త్రాగునీటి విభాగంలో కూడా గ్రామ వార్డు సచివాలయ ప్రక్షాళన అయితే చేయాలని చంద్రబాబు ప్రభుత్వం భావిస్తుంది. వాటిలో అవసరం ఉన్నంత వరకే సిబ్బందిని ఉంచి వారి సేవలను విస్తృతంగా వినియోగించుకోవాలని యోచిస్తుంది. మిగతా వారిని ఇతర శాఖల్లో సర్దుబాటు చేసేందుకు యత్నాలు అయితే ప్రారంభించింది. ముందుగా గ్రామ వార్డు సచివాలయాల్లో ఇంజనీరింగ్ అసిస్టెంట్లను ఇరిగేషన్ శాఖలో ఏఈలుగా సర్దుబాటు అయితే చేయాలని నిర్ణయించినట్టు సమాచారం. ఇలా 660 మందిని ఏఈలుగా తీసుకోవాలని ఇరిగేషన్ శాఖ ఇంజనీరింగ్ చీఫ్ ఆదేశాలు ఇచ్చినట్టు తెలిసింది. మిగతా శాఖలను ఇదే విధంగా సర్దుబాటు చేసి పని లేకుండా ఉన్న గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని సేవలు అయితే సద్వినియోగం చేసుకోవాలని భావిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 15,000 గ్రామ వార్డు సచివాలయాల్లో 1,34,000 మంది కావాల్సి అయితే ఉంది. కానీ ఇక్కడ 1,26,000 మంది పనిచేస్తున్నారు. సగటున ఒక్కో సచివాలయంలో 8 మందికి పైగా ఉన్నారు. చాలా సచివాలయాల్లో 10 నుండి 14 మంది కూడా ఉన్నారు. సో ఆయా శాఖలో సర్దుబాటు చేసుకోవడం ద్వారా ఉద్యోగుల కొరతను నివారించవచ్చని ప్రభుత్వం భావిస్తోంది. ఇరిగేషన్తో పాటు పంచాయతీరాజు, గ్రామీణ త్రాగునీటి పథకం విభాగాల్లో ఏఈల కొరత అయితే ఉంది. ఆయా మండలాల్లో ఈ ఉద్యోగాలను ఇంజనీరింగ్ అసిస్టెంట్లతో భర్తీ చేయాలని ఇక్కడ సిబ్బంది ద్వారా భర్తీ చేయాలని ఇక్కడ ఆలోచిస్తున్నట్టు సమాచారం. అదే కాకుండా ఏదైతే హౌసింగ్ డిపార్ట్మెంట్లో కూడా వాళ్ళనైతే సర్దుబాటు అయితే చేయనున్నారు. సో లోటుపాట్లన్నీ చూసి ఈ ఉద్యోగుల్ని సర్దుబాటు అయితే చేయనున్నట్టు ఇక్కడ మనకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. సో వీళ్ళనే కాకుండా వార్డు సచివాలయాల్లో sanitation secretaries, town planning and regulation secretaries, revenue సెక్రటరీస్ని కూడా అంతమంది సిబ్బంది అవసరం లేదు అని చెప్పి వేరే ఇతర శాఖల్లో ఇక్కడ విలీనం అయితే చేయనున్నట్లు ఇక్కడ అయితే ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఏదైనా అఫీషియల్ అప్డేట్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి, అప్పుడు దాకా చూద్దాము.
సో నెక్స్ట్ ఒక అప్డేట్ రావడం జరిగింది. పడుకేసిన పశు వైద్యం, ఖాళీగా పశు వైద్య సిబ్బంది పోస్టులు, గ్రామీణ ప్రాంతాల్లో అరకొరగా సేవలు, గత ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం, కొందరు వైద్యులు పట్టణాలకే పరిమితం, మొబైల్ అంబులెన్స్లు దిక్కు అని చెప్పి రావడం జరిగింది. సో దాదాపుగా ఇక్కడ మనం చూసుకుంటే గ్రామీణ పశు వైద్యం పడికేసింది. పశు వైద్యశాలలు, పారామెడికల్ సిబ్బంది కొరత అయితే వేధిస్తుంది. గత ప్రభుత్వం పశు వైద్య పోస్టులు భర్తీ చేయలేకపోయింది. గ్రామీణ ప్రాంతాల్లో పశువులకు వైద్య సేవలు పూర్తి స్థాయిలో అందడం లేదు. కేవలం అంబులెన్స్లో ఉండే సిబ్బందినే వైద్యం చేయిస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. రాష్ట్ర వ్యాప్తంగా 1790 వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల్లో దాదాపు 300 పోస్టులు ఖాళీ ఉన్నాయి. 3121 పారామెడికల్ పోస్టులలో 690 ఖాళీ ఉన్నాయి. గత ప్రభుత్వం 9844 గ్రామ పశు వైద్య సహాయకులు, అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్లు అని చెప్పి 3739 పోస్టులు ఖాళీగా అయితే ఉంచడం జరిగింది. సో రేషనలైజేషన్ అని చెప్పి ఈ పోస్టులను అయితే భర్తీ చేయలేదు. చాలామంది ఈ ఎగ్జామ్స్ అయితే రాయడం జరిగింది. బట్ ఈ 3739 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. అవి కూడా రాష్ట్ర వ్యాప్తంగా పశు వైద్యశాలలు, జిల్లా డివిజన్ కార్యాలయాల్లో 2800 ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు అయితే మంజూరు అవ్వగా అందులో 1832 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దీంతో గ్రామాల్లో పశు పోషకులు అందించే సేవలు అందకుండా పోతున్నాయి. కేవలం గతంలో టీడీపీ ప్రభుత్వం 2600 మంది గోపాల మిత్రులను అయితే నియమించగా వారిలో 370 మంది సచివాలయ పోస్టులకు ఎంపిక కాగా మిగతా 2240 మంది పనిచేస్తున్నారు. వీరితోనే ఆయా గ్రామాల్లో పశు వైద్యం అయితే చేయిస్తున్నారు అని చెప్పి రావడం జరిగింది. గోపాలమిత్ర అటెండర్లతోనే సేవలు అయితే చేస్తున్నారు. సో ఏదైతే గోపాలమిత్ర గ్రామ పశు వైద్య సహాయకులు అంటే ఏదైతే మనకు అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్లు ఉంటారో వాళ్ళతోనే ఈ సేవలన్నీ చేస్తున్నారు. సో ఆ పోస్టులలో కూడా ఖాళీగా ఉన్నాయి, ఆ పోస్టులైనా భర్తీ చేయాలి అని చెప్పి ఇక్కడైతే మనకు ఒక ఆర్టికల్ రావడం జరిగింది. సో ఇప్పుడు వచ్చిన ప్రభుత్వమైనా ఈ పోస్టులను భర్తీ చేస్తే చాలామంది నిరుద్యోగులకైతే ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. దాదాపుగా 3739 అనిమల్ హస్బెండరీ పోస్టులు కూడా ఖాళీ ఉన్నాయి. సో వాటినైనా భర్తీ చేస్తే చాలామంది ఈ కోర్సులు అయితే చేస్తున్నారు, వాళ్ళకు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నిరుద్యోగుల జీవితాలతో చెలగాటం అనే ఒక ఆర్టికల్ సాక్షి న్యూస్ పేపర్లో రావడం జరిగింది. వైద్య శాఖలో 18 నోటిఫికేషన్ రద్దు దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు, నిలిచిపోతున్న పారామెడికల్ ఇతర సహాయక సిబ్బంది పోస్టుల భర్తీ అని చెప్పి రావడం జరిగింది. సో గత సీఎం నోటిఫికేషన్లు విడుదల చేయడమే దీనికి కారణమని, గత ప్రభుత్వం అమలు చేసిన జీరో వేకెన్సీ విధానాన్ని స్వస్తి, కూటమి ప్రభుత్వం చర్యలపై ఆందోళన వ్యక్తం చేస్తున్న నిరుద్యోగులు, ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలపై తీవ్ర ప్రభావం అని చెప్పి ఒక ఆర్టికల్ అయితే సాక్షి న్యూస్ పేపర్లో వేయడం అయితే జరిగింది. సో అధికారంలోకి వస్తే యువతకు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, నెలకు 3000 నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఎన్నికల ముందు హామీ ఇచ్చిన టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చాక ఆ హామీని తుంగలో తొక్కింది అని చెప్పి ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనకు వేయడం జరిగింది. నిజంగానే వైద్య శాఖలో చాలా ఖాళీలు ఉన్నాయి. సో వాటన్నిటిని భర్తీ చేయాలని చెప్పి మనం కూడా కోరుకుంటున్నాము. ఇది ఈరోజు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఉద్యోగ సమాచారం. ఎటువంటి సమాచారం వచ్చినా మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంది, ఫాలో అవ్వండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.